Hi sir, నమస్తే.
నమస్తే వెంకట్ గారు.
ఎలా ఉన్నారు?
Fine sir.
So ఇప్పుడు అనుష్క సినిమా ghaati ఇది రేపు రిలీజ్ అవబోతుంది. సో అసలుకి ఎలా ఉండబోతుంది అంటే, అంతకుముందు అరుంధతి సినిమా తీసింది, అదేవిధంగా భాగమతి లేడీ ఓరియంటెడ్గా ఇప్పుడు సినిమాలు తీస్తుంది అనుష్క.
అవును అవును అవును.
సో నెక్స్ట్ ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యే సినిమా ఎలా ఉండబోతుంది అసలుకి?
అనుష్కకి బిఫోర్ మనకి విజయశాంతి ఉండేది This type of రోల్స్లో.
అవును. ఎస్.
సరే, ఆమె కొంచెం సీనియర్ అయిపోయి she was into politics whatever this and and now Anushka has taken that this and but బేసికల్గా ఒకటి ఏంటంటే, నేను given my age I'm nineteen fifties నుంచి కూడా సినిమాలు చూస్తూ ఉంటే పాతవి, పాత రోజుల్లో మార్నింగ్ షోస్ ఉండేవి. ఇప్పుడు అలాంటి కాన్సెప్ట్ లేదు. తక్కువ రేటుకి మార్నింగ్ షోస్ ఉండేవి ఇన్ ఓల్డెన్ డేస్.
ఓకే.
పాత సినిమాలు అలా వేసేవాడు. రెగ్యులర్ పిక్చర్స్ వచ్చేసి matinee first show, second show, it was going that way. But the point is that ఏదైనా ఒక సైంటిఫిక్గా ఒకటి విషయము అన్వేషణ చేసినప్పుడు ఒక ఛాలెంజ్ కోసం చేస్తారు. అంటే స్టిల్ ఫోటోగ్రఫీ కూడా రాని రోజులు ఉన్నాయి. స్టిల్ ఫోటోగ్రఫీ అంటే మామూలుగా ఫోటోతోని ఫోటో తీయడం. దాని నుంచి మోషన్ పిక్చర్, ఈ ఫోటోగ్రఫీ స్టిల్ ఫోటోగ్రఫీ నుంచి మోషన్ పిక్చర్లో అంటే స్టిల్సే ఉండి అవి రన్ అవ్వడం చేత ఇది ఒకటే కిందకి అంటే డైనమిక్గా కనిపించేది. It's a technique, technology technique అది వచ్చింది. బట్ the point is ఏంటంటే, మూవీ వచ్చినప్పుడు సత్యజిత్ రే మూవీస్ ఉన్నాయి, ఒక ఆరు ఏడో ఉన్నాయి. లేకపోతే ఆ తర్వాత ఇంకో ఆయన ఒకళ్ళు ఇద్దరు డైరెక్టర్స్ వదిలేస్తే మనము తీసిన సినిమా చూసి ప్రజలు బాగుపడాలా చెడిపోవాలా అన్న నైతిక సామాజిక బాధ్యత ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఉండాలి కదా. That is one question. Number two, industry status, commercial status అంటారు. మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తే కొన్ని చోట్ల సి అండ్ I అని రాసి ఉంటుంది.
ఓకే.
అంటే సి అండ్ I అంటే కమర్షియల్ అండ్ ఇండస్ట్రీ, అంటే పెద్ద పెద్ద వాళ్ళ అకౌంట్స్ అక్కడ ఉంటాయి అనేసి. మామూలు వ్యక్తి అకౌంట్ దగ్గర పీబీడి అని ఉంటుంది, పర్సనల్ బ్యాంకింగ్ డివిజన్. అంటే ఇండస్ట్రీ స్టేటస్ గవర్నమెంట్ ఇస్తుంటుంది కొన్నిటికి. దానివల్ల వాళ్ళకి కొన్ని కన్సెషన్స్ ఫ్రమ్ గవర్నమెంట్ సైడ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్, కొన్ని మంచి సినిమాలు అనుకున్న వాటికి they give a concession. Industry స్టేటస్లో ఇంకా వేరే అదర్ బెనిఫిట్స్ కూడా ఏమైనా ఉండొచ్చు. కమర్షియల్ స్టేటస్ ఇంకొకటి. బేసిక్గా రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది ప్రతి ఫీల్డ్కి కూడా. గవర్నమెంట్ పక్షాన ఒక రెగ్యులేటరీ అథారిటీ. సినిమాకి వచ్చేసి regulatory authority censor board. Censor board ఎప్పుడు సెన్సార్కి వెళ్తుంది? ఫిలిము మొత్తం తయారైన తర్వాత వెళ్తుంది సర్టిఫికేషన్కి. మొత్తం తయారైన తర్వాత already they have invested a lot of money into it కదా.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరన్నా చాలా స్ట్రిక్ట్ ఇది ఉంటే ఈ సినిమా వల్ల సమాజానికి ఉపయోగం లేదు, I'm refusing the certificate for it కనుక యునానిమస్కి ఇచ్చేస్తే what will the position of the producer? Number one. ఏదో నామ మాత్రానికి ఏదో ఒకటో రెండో కట్ అంటారు, మళ్ళీ ఆ కట్టును కూడా రిస్టోర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సెన్సార్ పర్పస్కి కట్టు సినిమాలో మళ్ళీ రీఅపియర్ ఇదైతే. So ultimately what I would like to say is that కమర్షియల్గా సినిమా సక్సెస్ అవ్వడము హిట్ అవ్వడం వేరే విషయము, అది చూసి ఏమైనా సమాజంలో పాజిటివ్ చేంజ్ వచ్చిందా అనేది చూస్తే అలాంటి సినిమాలు మనకి సుమారుగా లక్ష సినిమాలు వచ్చాయి ఇండియాలో. అరౌండ్ నై ఎర్లీ నైన్టీన్ థర్టీస్ నుంచి సినిమా ఇండస్ట్రీ స్టార్ట్ అయితే ఇండియాలో మొన్ననే హండ్రెడ్ ఇయర్స్ ఏదో జరిగింది, about a year back, hundred years of cinema across the world అనేసి మన దగ్గర థర్టీ ఫైవ్ ఆ ప్రాంతాల నుంచి ఉన్నాయి. నా లెక్కలో మహా అయితే ఒక వందో రెండో సినిమాలో they may be in the interest of the public. కొంతవరకు పాత రోజుల్లో పౌరాణికాలు వచ్చేవి, చారిత్రకాలు వచ్చేవి, అవి కొంతవరకు they are the reflection of the culture of the country. అది వదిలేస్తే ఈ సోషల్ మూవీస్లో సొసైటీలోది ఏదైనా మంచిని ప్రతిబింబించడం లేదు అన్ని ఫార్ములా సినిమాలు మొదట్లో అంత దుర్మార్గం చూపిస్తారు, చివరికి విలన్నికి ఏదో పట్టుకున్నట్టు పోలీస్ వాళ్ళు ఎవరో హీరో గెలిచినట్టు. కానీ ఈ పాత ఎక్స్పీరియన్స్ అంతా సినిమా చూసిన వాడికి ఏం కావాలి, వాడి బుర్రకెక్కుతుంది కదా అది. All bad things. Human mind is a such a powerful thing that it grasps everything, good bad ఏదైనా తీసుకుంటుంది, అండ్ బ్యాడ్ని ఇంకా ఎక్కువ ఎక్కువగా తీసుకుంటుంది. సో ghaati సినిమా అలా ఉంచి, ఘాటీలో కూడా నేను చూసినంత వరకే ఈ వైలెంట్ ఈ వైలెన్స్ ఉండరాదు బేసిక్గా. And what you call the మనకి డెసిబల్స్లో కొలుస్తాం సౌండ్ని, హ్యూజ్ సౌండ్ ఉంటే కూడా it's not good for the mind, to the ears mind ఇది కూడా కాదు.
కానీ అదే ఇప్పుడు లైక్ చేస్తున్నారు.
అదే అదే లైక్ చేస్తున్నారంటే ఇప్పుడు వైన్ తాగుతున్నారు అందరూ, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది వైన్ షాప్స్కి, ఎవడేం చేస్తాడు? వాళ్ళు చెడగొడుతున్నారు, వీడు చెడిపోవడానికి రెడీగా ఉన్నారు. మనలాంటి వాళ్ళు నాలా ఉన్నట్లు ఉంటే వీళ్ళు ఒక నిట్టూరు పోతారు, అయ్యో పాపం సమాజం ఎలా అవుతుంది.
అదే సార్, అరుంధతి అనే ఒక మూవీ తీసి అనుష్క, అరుంధతి అంటే అనుష్క ఆ రేంజ్ లో గుర్తుండిపోయింది అరుంధతి అనే మూవీ.
రైట్ రైట్
సో ఇప్పుడు ghaati కూడా ఆ రేంజ్ లో ఆడియన్స్ లో తీసుకెళ్తుందంటారా?
వస్తే రావచ్చు.
ఉమ్,
మనకి పేర్టో ప్రిన్సిపల్ అని మేనేజ్మెంట్లో ఒకటి ఎయిటీ ట్వంటీ అనేసి, అంటే ఒక వంద మంది మనం శాంపుల్ తీసుకుంటే ఇరవై మంది క్వాలిటీ వాళ్ళు ఉంటారు, ఎయిటీ పర్సెంట్ ఓన్లీ నంబర్కి పనికొస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన దగ్గర ఓటర్స్ టైప్లో ఓటు హక్కు కావాలి అంటారు నెంబర్ వన్. మన దేశంలో చాలామంది ఓటు వేయరు.
ఉమ్,
Voting is not compulsory in our India. అంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా?
ఉమ్,
Voting should be made mandatory. Vote వేయే వాడికి ఉద్యోగం అయితే ఇంక్రిమెంట్ కట్టో, లేకపోతే రేషన్ కార్డు కట్టో, ఏదో ఒకటి ఉండాలి కదా యువన్. సో వాళ్ళు కూడా పొలిటికల్ పార్టీస్ కూడా చూసి చూడనట్టు ఎందుకుంటారంటే, వీళ్ళంతా ఓటేయరని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎవరెవరికైతే ఓటేస్తారో వాళ్ళనే పిలిపించుకుంటారు, ఆ బూత్కి వాళ్ళే వేస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారో ఇంకోటి ఇస్తారో ఏదో వేరే సంగతి. అంటే what I'm to say is that సమాజ శ్రేయస్సు వ్యక్తి శ్రేయస్సులో they are both interlinked. సమాజము చెడిపోతే వ్యక్తి కానీ కుటుంబం కానీ బాగుండలేదు. అది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఇంక్లూడింగ్ పొలిటికల్ లీడర్స్. రేపు ప్రొద్దున సమాజము భ్రష్టు పట్టిపోతే నా కుటుంబ సభ్యులు కూడా చెడిపోతారు అన్న అన్న ధ్యాస సోయి ఉండాలి కదా.
అదే సార్.
That is missing. ఈ సినిమా హిట్ అయి ఉండొచ్చు, నాకు పెద్ద ఆశ్చర్యపడను నేను. రేపు ప్రొద్దున రిలీజ్ అయ్యి Anushka must be having some craze in the public ఉండొచ్చు.
ఓకే
సో హిట్ అయినది మాత్రాన మంచి సినిమా అని I don't consider it.
Okay
అంటే is it a better picture అంటే మనం సినిమా మొత్తం నిడివి చూసి, ఇందాక నేను ట్రైలర్ చూస్తున్నప్పుడు మోకాల మీద కట్టి విరుచుకోవడము, లేకపోతే మ్యూజిక్ ఇట్లా వస్తాయి, ఇట్లా అంటే పటపట పటపట అని రాలుతాయి, లేకపోతే ట్రాన్స్ఫార్మర్ కేసు కొట్టడం మనిషిని, is it possible? మనిషిని విసిరేసి అట్లా వేయడము, ఇవో ఎగ్జాగరేషన్కు మనకి పోయట్రీలో కూడా అతిశయం అన్న పది ఉంది, అతిశయాలంకారం అని ఒక అలంకారం ఉంది, కానీ దానికి కూడా లిమిట్స్ ఉన్నాయి కదా.
ఓకే, thank you అండి. Thank you.
Bye.